హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చి వెజిటేబుల్ పలావ్. కుక్కర్ అయితే వేడయిందండి. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకుందామా. ఆయిల్ అయితే కొంచెం నేను ఎక్కువ వేసుకున్నాను. వేడైందండి. ఇప్పుడు 2 దాల్చిన చెక్కలు, 2 లవంగాలు, 2 యాలకులు ఇవైతే వేసుకుందాం. ఏంది తేజ్పత్రి వేసానండి. అండి. ఇప్పుడేమో జీడిపప్పు వేసుకుందాం. ఇవైతే వేగుతున్నాయండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. పొడవుగా కట్ చేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగుతున్నాయండి. ఇప్పుడు బఠానా వేసుకుందాం. ఇప్పుడు క్యారెట్ అండి. ఇవైతే నేను కొంచెం పెద్దగానే కట్ చేసుకున్నాను. దుంపలండి, దుంపలు కూడా కొంచెం పెద్ద సైజే కట్ చేసుకున్నాను నేను. చెప్తాను. వెజిటేబుల్స్ అన్నీ వేసానండి. ఇవి అయితే కాసేపు వేగాలి. కుక్కర్లో పెడతాను కాబట్టి కొంచెం కాలీఫ్లవర్, పొటాటో కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకున్నాను. ఇవైతే ఇలాగ వేగుతాయండి. కాసేపు మూత పెట్టుకుంటే కొంచెం సగ్గుతాయి. మూత తీసాను. ఇవైతే మగ్గుతున్నాయి. దీంట్లోకి వేసుకున్నాను. ఇందులో అయితే 2 టమాటాలు కూడా కట్ చేసి వేసుకున్నానండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ అయితే కాస్త మగ్గాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఇది ఫస్ట్ వేసుకోవాలి, కాకపోతే కింద కంటేస్తుంది అనేసి ముక్కలు కరెక్ట్గా వేగాలని నేను ముక్కలన్నీ వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. చెప్తాను. ఇప్పుడు గరం మసాలా పొడి అండి, ఇది ఒక స్పూన్ వేసుకున్నాను. మీ దగ్గర గరం మసాలా పొడి ఉంటే లేదంటే బిర్యానీ పొడి అయినా వేసుకోవచ్చు. సాల్ట్ అండి, బిర్యానీకి సరిపడా సాల్ట్. నేనైతే ఇలా చూడండి, 3 గ్లాసులు రైస్ తీసుకున్నానండి. ఇవి ఫస్టే కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఈ వెజిటేబుల్ అన్నీ వేగిపోయాయండి. ఇప్పుడైతే నేను 3 గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి 6 గ్లాసులు వాటర్ వేసుకుంటానండి. ఈ 3 గ్లాసులకి 6 గ్లాసులు వాటర్ అయితే నేను వేసుకున్నానండి. కొత్తిమీర అండి. వాటర్ అయితే మరుగుతుందండి. రైస్ అయితే కడుక్కొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వేసుకుందాం. రైస్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇది చక్కగా ఇలా కలుపుకుందామా. కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకుందామా. నేనైతే మా కుక్కర్లో 2 విజిల్ చేసుకుంటున్నానండి. చూపించు వెజిటేబుల్ రైస్ అండి. చక్కగా ఎంత చక్కగా రెడీ అయింది చూడండి, ఎంత బాగుందో.
వెజిటేబుల్ పలావ్ అండి. నేనైతే ఈ పలావ్కి పెరుగు చట్నీ చేసుకున్నానండి. దీని కాంబినేషన్ సూపర్ ఉంటుంది. Tasty tasty vegetable pulao ready.